నిరుద్యోగ యువతకు శుభవార్త వచ్చింది. బ్యాంక్ ఉద్యోగాలే లక్ష్యంగా ప్రిపేర్ అవుతున్న నిరుద్యోగ అభ్యర్థులకు తాజాగా కీలక అప్డేట్ వచ్చింది. త్వరలో 50,000 ఉద్యోగాలకు నోటిఫికేషన్ విడుదల కానున్నట్టు తెలుస్తోంది. 2025-26 ఆర్థిక సంవత్సరంలో 12 ప్రభుత్వ రంగ బ్యాంకులకు దాదాపు 50,000 మందిని రిక్రూట్ చేసుకునేందుకు రెడీ అవుతున్నాయి. ఈ క్రమంలో నోటిఫికేషన్లో పోస్టుల ఖాళీల విషయానికొస్తే 21,000 మంది ఆఫీసర్ విభాగంలో కాగా మిగిలినవి క్లార్క్లు, ఇతర సిబ్బంది ఉద్యోగాలు ఉండనున్నాయి. ఈ నియామకాల్లో కేవలం ఎస్బీఐ ఒక్కటే 20,000 మందిని నియమించుకునే అవకాశం ఉన్నట్టు తెలుస్తోంది. ఇక పంజాబ్ నేషనల్ బ్యాంక్ 5,500, సెంట్రల్ బ్యాంక్ ఆఫ్ ఇండియా 4,000 మందిని నియమించుకునే అవకాశం ఉంది. ఇక మిగతా బ్యాంకుల ఉద్యోగ నియామకాల వివరాలు తెలియాల్సి ఉంది. 2025 మార్చి నాటికి ఈ బ్యాంకుల్లో 2,36,226 మంది పనిచేస్తున్నారు. ఇందులో 1,15,066 మంది ఆఫీసర్లుగా ఉన్నట్టు సమాచారం.